Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
సీతని అపహరించి తెచ్చి కూడా ఎందుకు బలాత్కరించలేకపోయాడో యుద్ధకాండలో చెప్పాడు. యుద్ధకాండలో రాక్షసుడు వచ్చి ఈ సుమాలి మాలి వంటి వాళ్ళు ఎక్కువ బలాత్ కుక్కుటవత్తు కోడిలాగా సీతను ఎందుకు అనుభవించకూడదు అంటే, వారి మీ తెలివితేటలు నాకు లేక కాదు, మీకంటే ఏడు ఆకులు ఎక్కువ చదివాను, కానీ బ్రహ్మగారు శాపం పెట్టారు, వరం ఇచ్చిన బ్రహ్మగారు శాపం పెడితే నేను చస్తాను, అందుకే భయపడి ఆమె జోలికి వెళ్ళడం లేదు అన్నాడు వాడు. ఈ విధంగా స్త్రీలను ఎప్పటికప్పుడు వాడు ఇష్టం వచ్చినట్టు ఎత్తుకుపోతున్నాడు. పరమనీచుడు, క్షుద్రుడు, ఎప్పుడు ఎవరికి ఆయువు మూడుతుందో తెలియదు. కాబట్టి శ్రీమన్నారాయణ నువ్వే రక్షించాలి బావో అనగానే శ్రీ మహావిష్ణువు క్షణకాలం ఆలోచన చేసి ఈ బ్రహ్మదేవుడు రావణుడికి వరాలు ఇచ్చినప్పుడు రావణుడు అహంకారంతో దేవతల వల్ల, రాక్షసుల వల్ల, యక్షుల వల్ల, కిన్నరుల వల్ల, కింపురుషుల వల్ల, దైత్యాదుల వల్ల, గరుడుల వల్ల, సేనుల వల్ల, సాధ్వుల వల్ల, ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరాడు. ఒక్క నరులను మాత్రం వాడు విస్మరించాడు. మానవుల్ని మేము పీక్కు తింటాం, సాయంకాలం పాటు బడ్డీ కొట్ల దగ్గర చికెన్ పకోడీ తిన్నట్లుగా మానవుల్ని పీక్కు తినే నాకు ఈ మానవుల లెక్క, వీళ్ళని చంపి అవతల పారేస్తాను, కాబట్టి మానవులను క్షుద్రులను నేను అసలు లెక్కలోకే తీసుకోను, పరిగణించను. కాబట్టి మానవుల వల్ల తప్ప ఇంకెవరి వల్ల నాకు మరణం లేకుండా వరం కరుణించు విరించి నీ గురించి తపస్సు చేశాను అన్నాడు. అనగానే బ్రహ్మ తథాస్తు అన్నాడు. ఇప్పుడు వీడికి ఆనాటి ఆ వరమే మృత్యు అవుతోంది. వీడికి మానవులంటే నిర్లక్ష్యం. ఆ మానవుడు కూడా పరిపూర్ణ మానవుడు అయి ఉండాలి. సామాన్య మానవుడి చేతిలో చావడు. మానవుల చేతిలోనే చచ్చిపోయేటట్లయితే ఆ రోజులు ఎంతమంది లేరు. కానీ వాడు నిజంగా మానవుడు అయి ఉండాలి, ధర్మమూర్తి అయిన మానవుడు అయి ఉండాలి. నేనే ఈ దశరథ మహారాజు గారి యజ్ఞానికి మెచ్చుకుని నా పరివారంతో కలిసి ఆదిశేషుడితో శంఖచక్రాలతో కలిసి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులుగా అవతరిస్తాను. అవతరించి రావణ వధ చేస్తాను. నేను వధ చెయ్యాలంటే నాకు కొంతమంది మీలాంటి వాళ్ళ సహకారం కావాలి. వీడికి గౌతముడి వంటి ఎంతో మంది మహర్షుల శాపాలున్నాయి. ఆ శాపాల వల్ల వానరులు వల్ల కూడా వీడు చస్తాడు. నరులు వానరులు కలిస్తేనే వీడిని చంపగలం. కాబట్టి ఓ బ్రహ్మ, దేవేంద్ర, వాయుదేవ, అగ్నిదేవ, యమ, వరుణ, నిరృతి, తక్కిన దిక్పాలకులారా, వసువులారా, మీరందరూ మీ మీ తేజస్సులతో వానర రూపాలలో, భల్లూక రూపాలలో, గోపుచ్చ రూపాలలో పుట్టండి అనగానే బ్రహ్మదేవుడు అన్నాడు, నేను చాలా కాలం క్రితం ఒకసారి ఇలా ఆవులించాను, అప్పుడు నా నోట్లో నుంచి జాంబవంతుడనే మహాత్ముడు ఎప్పుడో పుట్టాడు, కాబట్టి నేను మీ అందరికంటే ముందే విధి నిర్వహణ చేశాను అన్నాడు. జాంబవంతుడు యుద్ధరంగంలో సహాయపడతాడు, అందరికంటే పెద్దవాడు ఆయన.
కానీ చిత్రం చెప్పమంటారా, అసలు ఆయనకి రిటైర్మెంట్ లేదు. కొంతమంది అదృష్టం అనమాట. ఎప్పుడో సృష్టి ఆరంభకాలంలో పుట్టేట. భూమి చుట్టూ వామనావతారంలో వామనుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసిన వాడు జాంబవంతుడు అంటే. ఆ మాట సుందరకాండలో, కిష్కింధాకాండలో స్వయంగా చెప్పుకుంటాడు ఆయన కూడా. కానీ మళ్ళీ ద్వాపర యుగంలో కృష్ణుడితో కూడా యుద్ధం చేశాడు. ఇప్పటికి కూడా ఆయన గంధమాదన పర్వతం మీద ఉన్నాడు. ఆయనతో యుద్ధం చేసి ఆయన్ని జయించడం ఎవడి వల్ల కాదు, చాలా గట్టివాడు ఆయన. ఇక మిగిలిన వాళ్ళంతా మీ మీ శక్తులతో భూలోకంలో పుట్టండి అనగానే వెంటనే ఏం చేశాడు ఇంద్రుడు? తన అంశతోటి వాలిని సృష్టించాడు. సూర్యభగవానుడి తేజస్సు నుంచి సుగ్రీవుడు ఆవిర్భవించాడు. ఇక వాయుదేవుడు ఏమన్నాడు? ఎప్పటికే రుద్రవీర్యాన్ని నా దగ్గర పెట్టుకున్నాను, దీని ద్వారా హనుమంతుడు అనే మహానుభావుణ్ణి ఆవిర్భవింపజేస్తానన్నాడు. ఇంకా పరమపూజ్యుడు కుబేరుడు గంధమాద నుండి సృష్టించాడు. ఇలా ఒక్కొక్కరు తమ తమ అంశాలతో ఎంతో మంది వానరుల్ని, భల్లూకాలని, గోపుచ్చాలు, గోపుచ్చాలంటే కొండముచ్చులు, మూతి నల్లగా ఉన్న కోతుల్ని గోపుచ్చం అంటాం, కొండముచ్చుల్ని తెగ సృష్టించారు. లక్షలు కోట్ల సంఖ్యలో పుట్టుకొచ్చారు. వీరంతా ఒక్కొక్కరు ఒక్కొక్క పర్వతాన్ని నివాస స్థానంగా చేసుకున్నారు. వాళ్ళలో ఎక్కువ మంది వృక్షరజుడు అనే ఒక రాజుగారిని ఆశ్రయించుకున్నారు. ఆ వృక్షరజుడు కొడుకులే వాలి, సుగ్రీవుడు. ఈ విధంగా రామావతారానికి ముందే వెనక ఉండవలసిన నేపథ్యం అంతా జరిగిపోయిందనమాట. మహానుభావులంతా పుట్టారు. ఆ తర్వాత యజ్ఞంలో యజ్ఞపాయసాన్ని శ్రీమన్నారాయణ అనుగ్రహంతో యజ్ఞపురుషుడు ఇచ్చాడు. కాబట్టి శ్రీహరి యొక్క అనుజ్ఞ అయ్యింది. నరవానరులు తయారవుతున్నారు. ఆ సమయంలో అంజనాదేవి అక్కడ కఠోర తపస్సులో ఉంది వెంకటాద్రి దగ్గర. ఒక రోజున రోజులాగే ఆవిడ చేతిలో ఓ ఫలం పడింది. వాయుదేవుడు నిత్యం ఆవిడ తపస్సుకు మెచ్చుకుని తినడానికి ఓ పండు ఇస్తున్నాడని చెప్పుకున్నాం కదా. ఒకనాడు ఒక ఫలం పడగానే ఆ ఫలాన్ని కళ్ళకద్దుకుని భుజించింది. వెంటనే ఏమైందట, ఆవిడకి వికారం పుట్టింది, వాంతి చేసుకునేంత పని అయ్యింది. ఏదో తెలియని విచిత్రమైన వేవిళ్ల బాధ ప్రారంభమయ్యింది. పులుపు తినాలనే కోరిక కలిగింది. గర్భవతులకు ఎక్కువగా పులుపు తినాలని పూర్వకాలంలో అప్పుడంటే అలా ఉండేదిలేండి శరీర ఆరోగ్యం. కాస్త పులుపు తినాలని, కచ్చికలు తినాలని, ఏవేవో రకరకాల పదార్థాలు తినాలని కోరిక, మధ్యాహ్నం పూట నిద్ర, ఇవన్నీ వచ్చేవిట. ఇప్పుడు కలియుగంలో అవన్నీ కూడా పోయినట్టున్నాయి, అవి ఎక్కడా కనపడటం లేదు. కానీ ఈవిడికి అన్ని గర్భచిహ్నాలే. స్వాంగేషు గర్భచిహ్నాని సా దృష్ట్వా హ్రీమనాఖ్యభూత్. మొత్తం మీద ఆమె శరీరం అంతా గర్భం వల్ల వచ్చే బాధలు మొదలయ్యాయి. గర్భచిహ్నాలు పొడచూపాయి.
సిగ్గుపడింది ఆమె. ఏమిటిది, నా భర్తకి దూరంగా వెయ్యేళ్ల నుంచి ఈ ప్రాంతంలో ఉండి కఠోర నియమంతో తపస్సు చేస్తున్నాను, నిరాహార దీక్షతో, అటువంటి నాకు గర్భం రావడం ఏమిటి? ఇది నా భర్తకి తెలిస్తే ఏమనుకుంటాడు, పెద్దలకి తెలిస్తే అప్రతిష్ట కదా, అన్నిటికీ మించి పరమపతివ్రతనైన నాకు ఈ కర్మయోగం ఏమిటి అని కొంచెం సిగ్గుపడింది. అంతలోనే కోపం తెచ్చుకుని ఎవడో నీచుడు అదృశ్య రూపంలో అత్యాచారం చేసినట్టున్నాడు, వాడి అంతం చూస్తాను శపిస్తానని కమండలంలో నుంచి నీరు తీసుకోగానే వాయుదేవుడు గజగజలాడిపోయి కంగారు పడకు తల్లో అని ఆకాశవాణి రూపంలో ఆవిడతో అన్నట్ట. ఓ అమ్మా అంజనాదేవి, నువ్వేం భయపడక్కర్లా, నీకు వ్రతభంగం కలగలేదు. మా భూతే వ్రతభంగోయం, ఇది నీకు వ్రతభంగం కాదు, నువ్వు పరమపతివ్రతవే. ఈ గర్భం రావడానికి కారణం వేరే ఉన్నది, నువ్వు మాత్రం భయపడకు. మా విషీద వరాననే, ఓ పతివ్రత శిరోమణి, నువ్వు దుఃఖించకు, ముందుగా ఏడవకు అనగానే, ఏడవకుండా ఎలా ఉంటానండి, వ్రతభంగం కాదంటావు, ఇది పాతివ్రత్యానికి భంగం కాదంటావు, కానీ గర్భం ఎలా వచ్చింది అన్నది వెంటనే ఆవిడ. అదే చెబుతున్నా విను, ఈశ్వరుడు జగన్మాత గర్భంలో తన తేజస్సుని సకల దేవతా తేజస్సులతో కలిపి ఒక పిండంగా చేసి ప్రవేశపెట్టాడు. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కొంతకాలం భరించాడు. ఆ అగ్ని దగ్గర నుంచి ఆ తేజస్సుని నేను స్వీకరించాను. అదే నేను నీకు ఫల రూపంలో ఇచ్చాను. ఇచ్చిన నేను వాయుదేవుణ్ణి. వాయువు అన్ని జీవుల్లో ఉంటాడు. నీ హృదయంలో, నీ మనస్సులో, నీ శరీరంలోని అణు అణువులోనూ వాయువు ఉన్నది. కాబట్టి వాయువు, అగ్ని, జలం, ఆకాశం, భూమి, ఈ పంచభూతాలు ఎవరికి పరాయి పురుషులు కారు, స్త్రీలు కారు. కాబట్టి నీకొచ్చిన గర్భం దేవ ప్రసాదాత్తే గర్భే మహావ్యక్తి భవిష్యతి. దేవప్రసాదం ఇది. దేవతల అనుగ్రహంతో నీ గర్భం నుంచి ఒక మహాపురుషుడు పుడతాడు. వాడు సామాన్యుడు కాదు, మూడు లోకాలలో పేరు తెచ్చుకుంటాడు. అతడే పుట్టకపోతే దేవతలకి దిక్కులేదు, వానరులకి దిక్కులేదు, భూమి మొత్తం నాశనం అయిపోతుంది అతడు పుట్టకపోతే. ఎందుకంటే భూదేవి ఎంతమంది పుణ్యాత్ములైనా మొయ్యగలదు కానీ ఒక్క పాపాత్ముణ్ణి కూడా మొయ్యలేదు. ఇప్పుడు ప్రస్తుతం భూమండలంలో పరమ పాపాత్ములు పెరిగిపోయారు. ఏ వేపు చూచినా అసురులు, దైత్యులు వీళ్ళు చేస్తున్న అకృత్యాలకి భూదేవి గిజగిజలాడుతున్నది. కోటాను కోట్ల పాపాత్ములైన రాక్షసుల్ని సంహరించి ధర్మ సంస్థాపన చేయడానికి శ్రీహరి పుట్టబోతున్నాడు. ఆ శ్రీహరికి దూతగా, దాసుడిగా, మహాత్ముడిగా, పండితుడిగా, ఆచార్యుడిగా ప్రసిద్ధికెక్కబోతున్న ఒక మహాపురుషుడు నీ గర్భం నుంచి పుడతాడు. కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు.
అనగానే ఆవిడ, ఏమండి మీరు చెప్పిన ప్రకారం నేను దుఃఖం విడిచిపెడతాను, పతివ్రతను అన్నారు కానీ కానీ ఎంతైనా నా భర్త ఈ విషయం వింటే ఏమంటాడోనని నా భయం, నాకు చెప్పిన మాటే మా ఆయనకు కూడా చెప్పండి అంది. నీ భర్తకు ముందే చెప్పానమ్మా, అది నీకు ఇప్పుడు చెబుతున్నాను విను, నీ భర్త ఇది విని సంతోషించాడు, కంగారేం పడకు, నీ ప్రసవ సమయానికి నీ భర్త వస్తాడు, నిన్ను గౌరవిస్తాడు, మహాత్ములైన గురువులు చెప్పిన వాక్కు ఇది విశ్వసించు అన్నాడు. వాయుదేవుడు ఇలా అనగానే అమ్మయ్యాన ఆవిడ కాస్త సంతోషించింది, దుఃఖం విడిచిపెట్టింది, ఆశ్వాసం పొందింది. ఆ సమయంలో పార్వతీదేవి శివుడి దగ్గరకు వచ్చి, ఏమండి మీ అమోఘమైన తేజస్సుతో అంజనా గర్భంలో ప్రవేశించారు, ఎప్పుడూ మీరు విడిగా వెళ్ళడం అలవాట్లేదు, మనం అర్ధనారీశ్వరులం, భూలోకంలో అంటే వ్యర్థనారీశ్వరులు ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు సినిమాలకో షికార్లకో, కానీ మనం అలా వెళ్ళమే, ఎక్కడికి వెళ్ళినా సగం నేను సగం మీరు ఉండవలసిందే. మీరు మాత్రమే గర్భంలో ప్రవేశించి నేను లేకపోతే పుట్టే మీ అంశ జగత్ప్రసిద్ధికి ఎక్కదు, నన్నేం చెయ్యమంటారంది. శివుడు చిరునవ్వు నవ్వాడు. నేను వానర రూపంలో లోపల తయారవుతాను, వానరుడికి తోక ఉండాలి, తోకలేని కోతి రెక్కల్లేని పిట్ట ఎందుకు పనికిరావు, ఆ తోక నువ్వు అయిపో, తోకలో నువ్వు ఉండు అన్నాడు. అదనమాట హనుమంతుడి తోకకున్న గొప్పతనం. హనుమంతుడి శరీరం అంతా ఈశ్వరుడు, తోక మాత్రం అమ్మవారు. మామూలు వాడు చెప్పలే ఈ మాట, స్వయంగా పార్వతీదేవికి శివుడు చెప్పాడు ఉమా సంహితలో, అదే మైత్రేయుడికి పరాశరుడు చెప్పాడు, పరాశర సంహితలో ఉంటుంది. అందుకనే హనుమంతుడికి ఎప్పటికి కూడా వాల పూజ అని చేస్తారు. వాల శబ్దానికి ఇంకో అర్థం ఏమిటో తెలుసా? అదే బాల. సంస్కృతంలో వభయోరభేద, వాకి బాకీ తేడా లేదు. అందుకే బాల పూజ వాల పూజ సమానమే. బాల రూపంలో అమ్మవారిని పూజించడం ఎంతో, హనుమంతుడి తోకకి అభిషేకం చేయడం అంతా.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
For more videos like this, subscribe Big T V channel.